UF media TV ప్రేక్షకులకు నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 3600 కోట్ల రూపాయల భవన నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ బోర్డు నిధులను ఎల్ఐసికి అప్పగించడాన్ని వ్యతిరేకిస్తూ ఖమ్మంలోని జూబ్లీక్లబ్ రోడ్లోని సిఐటి అనుబంధ బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మికులు రోడ్డెక్కి గంటపాటు రాస్తారోకో నిర్వహించారు. ప్రభుత్వం స్పందించకుంటే, అట్టి విధానాన్ని రద్దు చేయకుంటే భవిష్యత్తులో మరిన్ని పోరాటాలు కూడా చేస్తామని పాల్గొన్నటువంటి రాష్ట్ర నేత ముదాం శ్రీనివాసరావు మీడియా ముందు తెలిపారు. అటు వివరాలను ఇప్పుడు మనం యూనిటీ ఫైట్ మీడియాలో వీక్షిద్దాం. అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.
భవన నిర్మాణ కార్మికుల పొట్టగొట్టే వెల్ఫేర్ బోర్డు నిధులని, భవన నిర్మాణ కార్మికుల పొట్టగొట్టే ఎల్ఐసికి ఇవ్వాలనే నిర్ణయాన్ని, ఎల్ఐసికి ఇవ్వాలనే నిర్ణయాన్ని, ఎల్ఐసికి ఇవ్వాలనే నిర్ణయాన్ని, ఎల్ఐసికి ఇవ్వాలనే నిర్ణయాన్ని, భవన నిర్మాణ కార్మికుల పొట్టగొట్టే నిర్ణయాన్ని, భవన నిర్మాణ కార్మికుల పొట్టగొట్టే నిర్ణయాన్ని. జిందాబాద్, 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 జిందాబాద్. భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, ఆపాలి ఎల్ఐసికి నిధులు ఇవ్వడాన్ని, ఎల్ఐసికి ఇవ్వడాన్ని, వెల్ఫేర్ బోర్డు నిధులను ఎల్ఐసికి ఇవ్వడాన్ని, లేబర్ ఆఫీస్ ద్వారానే కొనసాగించాలి, కొనసాగించాలి లేబర్ ఆఫీస్ ద్వారానే, కొనసాగించాలి లేబర్ ఆఫీస్ ద్వారానే, కొనసాగించాలి లేబర్ ఆఫీస్ ద్వారానే. జిందాబాద్, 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 జిందాబాద్. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. జిందాబాద్, జిందాబాద్. వెల్ఫేర్ బోర్డు నిధులను దారి మళ్లించడాన్ని, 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 ఎల్ఐసికి ఇవ్వాలనే ప్రభుత్వ నిర్ణయాన్ని వెంటనే, ఎల్ఐసికి ఇవ్వాలనే ప్రభుత్వ నిర్ణయాన్ని వెంటనే, ఎల్ఐసికి ఇవ్వాలనే ప్రభుత్వ.